హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది Friday vlog అండి. అయితే బన్నీ వచ్చేసి ఈరోజు వినాయకుడికి పులిహోర చేద్దామని చెప్పేసి అనుకుంది, అందుకనేసి టెంపుల్కి అయితే వచ్చాము. పిల్లలు అయితే ఫ్రైడే ఇంకా స్కూల్కి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నారు. బన్నీకి అయితే కల వచ్చిందంటండి, ఇలాగా వినాయకుడు పందిరి దగ్గర ఇలా ప్రసాదం పంచమని చెప్పేసి కల వచ్చిందంట. యాక్చువల్గా నైన్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చింది. అయితే మన ఫ్రైడే చూసాం, కానీ పందిరిలో కొన్ని కొన్ని చోట్ల లెవెన్ డేస్ అలా కూడా పెడతారు కదా, ఇంకా అన్నీ కూడా తీసేశారండి, ఏమీ లేవు. ఇంకా వినాయకుడి టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ దగ్గరికి వచ్చి అయితే బన్నీ ప్రసాదం ఇస్తుంది. ఫస్ట్ అయితే దేవుడికి నైవేద్యం పెట్టేశారండి. పెట్టిన తర్వాత ఇక్కడ పక్కన కొంతమంది ఉన్నారు అంతే, పెద్దగా లేరు జనాలు కూడా. ఎందుకంటే కొంచెం లేట్ అయింది వెళ్ళడానికి. పందిర్లు అవి చూసుకున్నాము, బట్ ఏమీ లేవు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదం తింటున్నాము.
హాయ్ గాయ్స్, ఏంటి ఇంత పెద్ద పార్సిల్ వేసుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా?
బాసై
మా శ్రీయాంశ బాబు చెప్తుంది చూడండి. అయితే ఇవి దివాళీ క్రాకర్స్ అండి.
దివాళీ క్రాకర్స్.
అవును,
దివాళీకి ఇంకా టైం ఉంది కదా,
ఇప్పుడు రోజు టైం ఉంది కదా, ఈరోజు టైం.
మీరు కాసేపు మాట్లాడడం ఆపేస్తే నేను మాట్లాడతాను, ఓకేనా? అప్పుడు మళ్ళీ మీరు మాట్లాడదురు, సైలెంట్గా ఉండండి.
ఓకే అమ్మ,
అయితే దివాళీకి ఇంకా టైం ఉంది కదా, అయినా సరే ముందుగానే క్రాకర్స్ ఎందుకు తీసుకొచ్చానండి మీకు చెప్తానండి. సో ముందైతే అసలు క్రాకర్స్ ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేసి చూసిన తర్వాత మనము డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? చూస్తూ డిస్కస్ చేసుకుందాం.
మీ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్, అలాగే లింక్ లింక్ ఇచ్చాను చూడండి.
బాయ్ బాయ్. చూడండి కదా ఇంకో. Bye bye guys, bye bye.
No bye bye కాదు, అప్పుడే ఇప్పుడే ఇంకా మనం స్టార్ట్ చేసాం కదా, అప్పుడే నువ్వు బాయ్ చెప్పేస్తే ఎలాగా? ఇంకేదైనా మాట్లాడాలి.
అయిపోయాక అప్పుడు బాయ్ చెప్పారా?
అయిపోయాక బాయ్ చెప్పేయాలి. సో చాలా నీట్గా ఉందండి ప్యాకేజ్ అది కూడా మనకి. ఇది చెన్నై నుంచి వచ్చిందండి బాక్స్ అయితే, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారనమాట.
ఇంట్లో ఏముందో మనం చూసేద్దాం.
సో చాలా నీట్గా ప్యాక్ చేశారండి. ఇది మనకి పార్సిల్ అయితే చెన్నై నుంచి వచ్చిందండి, రుద్ర క్రాకర్స్ దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట.
ఇంట్లో క్రాకర్స్ ఉంటాయి, మీరు చూసేయండి.
అయితే వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, మనం బయట ఫర్ సపోజ్ ఒక థౌజండ్ రూపీస్ పెట్టి క్రాకర్స్ తీసుకున్నామే అనుకోండి, బుడ్డి కవర్ వస్తుంది.
క్రాకర్స్ అంటే మన అన్నీ ఉంటాయి ఇక్కడ.
అవునా కాదా మీరే చెప్పండి? ఇంత చిన్న కవర్ వస్తుంది. ఒక మనకు ఒక భూచక్రం బాక్స్ చిన్నది, ఒక చిజ్జుబుడ్డి బాక్స్ తీసుకోవాలన్నా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా చెప్తున్నారు బయట. ఇక్కడ మనకి ఇన్ని సామాన్లు అండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను కదా. నేను లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు బాగా నచ్చి మళ్ళీ తెప్పించుకున్నాను. ఎన్ని సామాన్లు ఎంత తక్కువ కాస్ట్కి ఇచ్చారో నేను మీకు చెప్తాను.
లాస్ట్ ఇయర్ దివాళీకి కూడా మేము ఆర్డర్ చేసుకున్నామండి సామాన్లు అయితే. సో ఈ ఇయర్ కూడా నాకు బాగా నచ్చి మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అయితే కొంచెం టైం ఉండగానే చేసుకోవాలి, ఎందుకంటే ఒక వన్ వీక్ అయినా పడుతుంది కదా మనకి మన దగ్గరికి రావడానికి ఈ ప్రొడక్ట్స్ అనేవి. సో అందుకనేసి అక్టోబర్ టెన్త్తో వీళ్ళైతే క్లోజ్ చేసేస్తున్నారండి ఆర్డర్స్ తీసుకోవడం. ఈ లోపు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. లాస్ట్ డే మన సబ్స్క్రైబర్స్ దివాళీ దగ్గర చేసి అయితే తీసుకుందాం అనుకున్నారంట, బట్ బట్ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు అక్క అని చెప్పేసి నన్ను చాలామంది అయితే అడిగారు.
అంత దగ్గర చేసి మీకు వాళ్ళు పంపించలేరు కదండి. అంటే వాళ్ళకి షిప్పింగ్ చేసే టైం మీరు ఇవ్వాలి కదా. సో మీరు అక్టోబర్ టెన్త్ వరకునే పెట్టుకోండి ఆర్డర్స్ అనేవి, తర్వాత వాళ్ళు రెస్పాండ్ అవ్వరు, ముందే చెప్పేస్తున్నాను మీకు. దివాళీకి కొంచెం ముందుగానే తీసుకుని ఉంచుకోండి, ఎందుకంటే బయట మనం అసలు కొనలేమండి, రేట్లు అలా ఉన్నాయి. చాలామంది అంటున్నారు ఎందుకు క్రాకర్స్ కాల్చడం, దీపాలు పెట్టేసుకుని వదిలేసుకుంటే సరిపోతుంది కదా, పొల్యూషన్ కారణం అవుతున్నామని. అసలు ఎన్నో చెత్త చెత్త ఫ్యాక్టరీలు, ఈ సిగరెట్లని ఇష్టం వచ్చినట్టుగా పొల్యూషన్ పెంచే జనాలు ఉన్నారండి. ఏదో సంవత్సరానికి ఒక్కసారి దివాళీ సామాన్లు మనం కాల్చుకుంటాము. పెద్ద పెద్ద బాంబులు ఇలాంటివి పెట్టకండి. కొంచెం వేరే సామాన్లు తీసు మరీ కొంతమంది అయితే పెద్ద పెద్ద బాంబులు పెట్టేసి ఒక ఏరియా ఏరియాని దద్దరిల్లించేస్తారు. అలా కాకుండా బాగుండే ఐటమ్స్ తీసుకుని కాల్చుకోండి. దీపావళి అనేది మన ట్రెడిషన్ అండి, మనం ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నది. ఎన్నో రకాలుగా మనం పొల్యూషన్ కారణం అవుతున్నారండి జనాలు చాలామంది. ఈ ఒక్క దివాళీని ఇయర్కి ఒక్కసారి చేసుకునే దివాళీ ఒక్కదాన్ని మాత్రం ఎందుకు ఇలా చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో అదనమాట. చేసుకోండి, మనం మన ట్రెడిషన్ ఫాలో అవ్వాలి, బట్ అది లిమిట్స్లో ఉంటే బాగుంటుంది. అయితే వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే రకరకాల క్రాకర్స్ ఉంటాయండి, కొత్త కొత్తగా. ఫేస్బుక్ బాంబు, ఇన్స్టాగ్రామ్ బాంబు ఇలా కూడా ఉంటాయన్నమాట. అదే బాంబులు కాదు, sorry, Instagram crackers, Facebook crackers ఇలా కూడా ఉంటాయన్నమాట. మీరు ఏం కావాలన్నా సరే మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మీరు చూసుకుని తీసుకోండి. W W W dot Rudra crackers dot com అనే వెబ్సైట్ ద్వారా మీరు కావాల్సిన సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను చూడండి. మీరు దా ఆ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఆర్డర్స్ అయితే తీసుకోవచ్చు అండి. నేనైతే ముఖ్యంగా పిల్లలకి నచ్చేలాంటివే అన్నీ తీసుకున్నాను అనమాట అండి. ఇక్కడ మీరు చూపిస్తున్నారు చూసారా, వింటర్ రైన్ ఇలా ఉన్నాయి, ఒక బాటిల్స్లా ఉన్నాయి. ఇవైతే పిల్లలు పక్కనే నుంచున్నా సరే ఏమవ్వదండి. లాస్ట్ టైం ఇలాంటిదే వాటర్ క్వీన్ అని చెప్పేసి తీసుకున్నాను. చాలా రకాలు ఉంటాయండి. అయితే లాస్ట్ టైం కన్నా కొన్ని కొంచెం తక్కువ రకాలు తీసుకున్నాను. లాస్ట్ టైం ఇంకా పెద్ద పెద్దవి తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా మోడల్స్ కూడా వచ్చాయండి. మీరు చూసుకుని అయితే మీకు నచ్చిన తెప్పించుకోండి, ఓకేనా. మినిమం ఆర్డర్ అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ది చేయాలండి. ఎందుకు మీరు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ మీరు ఒక్కళ్ళే తీసుకోలేకపోయి ఉంటే ఒక టూ త్రీ ఫ్యామిలీస్ కలిపి అయితే తీసుకోండి. కొంతమంది ఎక్కువ కాల్చుకుంటారు, కొంతమంది తక్కువ కాలుస్తారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. చాలా ఎంజాయ్ చేస్తారండి, అది మాత్రం నేను చెప్పగలను. ప్రతి క్రాకర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఫోటో ఫ్లాష్ అని ఉంటుంది, రకరకాలు ఉంటాయన్నమాట. సో మా మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
లాస్ట్ టైం మన దివాళీ వీడియో చూసిన వాళ్ళకి, అంటే మా సెలబ్రేషన్ చూసిన వాళ్ళకి కొంచెం ఐడియా ఉండొచ్చు. నాకు వీలైనంత వరకు కొన్ని షేర్ చేశాను, అంటే చీకట్లో కాబట్టి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అయితే దివాళీకి కొంచెం ముందుగానే తీసుకుని అయితే ఉంచేసుకున్నామండి మేము. ఎందుకంటే దగ్గర చేసి తీసుకోవటం వల్ల చెప్పాను కదా నేను, ఒక వన్ అక్టోబర్ టెన్త్తో క్లోజ్ అయిపోతాయి. అండ్ ఇవి ఎండలో పెట్టుకోవాలి, అప్పుడు ఇంత ముందే తీసుకోవాలి ఇలా కూడా అనుకుంటారు చాలామంది. ఏమీ ఎండలో పెట్టక్కర్లేదండి, నేను కాల్చి కూడా చూపిస్తాను మీకు. ఈరోజే మేము పండగ చేసేసుకున్నాం, అంటే అన్నీ కాల్చలేదండి, మళ్ళీ ఇప్పటి నుంచే పొల్యూషన్ మొదలెట్టారా అంటారు. ఏదో ఒకటి రెండు అయితే పిల్లలు సరదా కోసం కాల్చాము. ఇన్ని చూస్తే పిల్లలు ఆగుతారా చెప్పండి, అవి కాల్చాలి ఇవి కాల్చాలని చెప్పి గొడవ. ఇందులో అయితే చిచ్చుబుడ్డులు, తర్వాత కాకరపోతులు, భూచక్రాలు, విష్ణు చక్రాలు రకరకాలు ఉంటాయండి. అయితే నేను బాక్సెస్ అన్నీ ఓపెన్ చేసి చూడలేదు, మీకు చూపించట్లేదు. ఎందుకంటే ఆ రోజు ఇంకా దివాళీ రోజే ఓపెన్ చేస్తానండి బాక్సెస్ అన్నీ కూడా. మా శ్రీయాన్షి పాప ఎంతలా ఏడ్చేసిందంటే, నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను చూడండి కావాలంటే. గోల గోలండి, అన్నీ ఇప్పుడే కాల్ చేస్తాను నేను అని చెప్పేసి గోల అనమాట. సో అందుకనేసి గబగబ గబ వీడియో తీయడం ఏంటి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది కదండి. చాలామంది కొనలేకపోతున్నారండి. మేము before last year last year కూడా వీళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను కాబట్టి ప్రాబ్లం లేదు. బిఫోర్ లాస్ట్ ఇయర్ మేము వెళ్ళామన్నమాట. అయితే అప్పుడు మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది మాకు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టామే కానీ అసలు సాటిస్ఫాక్షన్ లేదండి. రెండు మూడు రకాలు కూడా మాకు రాలేదండి. మతాబులు తెచ్చుకున్నాము, కాకరపోతులు, ఏవో కుండ చిచ్చుబుడ్లు ఉంటాయి కదా అలాంటివి ఏవో తెచ్చామంతే. నిజంగా అస్సలు సాటిస్ఫాక్షన్ లేదండి, తెచ్చుకున్నామే కానీ. బాక్సెస్ తీసుకోవాలంటే ఇంకా అవ్వదండి, ఎందుకంటే six hundred, eight hundred, thousand వాళ్ళకి నచ్చినట్టు ఒక్కొక్క బాక్స్ కాస్ట్ చెప్పేస్తారనమాట. అందుకనేసి వాళ్ళకి పెట్టడం అస్సలు కరెక్ట్ కాదనిపించి ఇలా అయితే మేము తెచ్చేసుకుంటున్నాము. ఇలా అయితే చా ఎక్కువ మంది కాల్చుకోవచ్చు, ఎక్కువ సామాన్లు వస్తాయి. అందుకనేసి చెప్పాను, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే టూ ఇన్ని ఇన్ని అక్కర్లేదు ఫైవ్ థౌసండ్ రూపీస్ అనుకుంటే ఒక టూ ఫ్యామిలీస్ కలిపి కూడా తీసుకునేలాగైతే చేసుకోండి. మా పిల్లలు అయితే చూసారు కదా, వన్ బై వన్ అన్నీ సర్దుకుంటూ వస్తున్నారనమాట. సర్దమని చెప్తున్నాను, తీసారు కదా, తీసినప్పుడు ఇంకా సర్దండి అంటే సర్దుతున్నారు. నన్ను అడిగితే మాత్రం బెస్ట్ అని చెప్తానండి రుద్ర క్రాకర్స్ వాళ్ళ దగ్గర నుంచి క్రాకర్స్ తీసుకోవడం అయితే. సో మీరు కూడా చూడండి, అక్టోబర్ టెన్త్ వరకే ఉంటుంది. నెంబర్స్ అనేవి నేను ఇస్తానండి, కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అవసరమైన వాళ్ళు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కోండి. నేనైతే ఇక్కడ దీని ఏమంటారు, పంపర్ పనసకాయ ఏదో అంటారు, అదైతే తింటున్నానండి. సో మధ్యలో అయితే తినాలి కదా, మువ్వలు లాంటివి తినాలి, చుట్టుపక్కల అంతా కొంచెం చేదు ఉంటుంది. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత చీకటి పడిందండి. పిల్లలకి ఇంకా సరదాగా కాల్పిద్దాం ఇంకా వాళ్ళు అడిగారని రెండు మూడు కాకరపోతులు కొంచెం తక్కువ తీసుకున్నామండి, పెద్దగా ఎక్కువ రాలేదు, తక్కువే వచ్చాయి. సో అయినా సరే ఇంక ఇవే కాలుస్తున్నాము. ఇవి ఒకటి, ఇంకొకటి అయితే మనకు స్టార్స్ చిచ్చుబుడ్డు ఉంటుంది కదా, ఈ టైప్లో ఉందండి. వీటి పేర్లన్నీ నేను గుర్తుపెట్టుకోలేదు, అందుకనేసి పేర్లు చెప్పలేకపోతున్నాను. అదొకటి నార్మల్ చిచ్చుబుడ్డు లాంటిది ఒకటి పెట్టారనమాట చిన్నది. సో అవే ఇంకా ఎక్కువ కాల్చలేదు. కాకరపోతులు పిల్లలైతే ఒక టైప్ ఆఫ్ అగ్గిపుల్లలాగే ఉన్నాయి కాకరపోతులు, అవి ఒకటి కాల్చారు. ఇంకా ఇలా సరదాగా కాసేపు అయితే గడిపాము. మా శ్రీయాంశి పాప మాత్రం అస్సలు కా ఈరోజే దీపావళి, ఈరోజే నేను మొత్తం కాల్చేస్తాను అని చెప్పేసి గోల గోల చేసేసిందండి. చూసారు ఎలా చేస్తుందో. ఇంకా దివాళీ వచ్చిందంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. కాకపోతే నాకు భయం అండి, ఏంటంటే వీళ్ళు ఈరోజే ఈ సామాన్లు పట్టుకుని కాల్చుకుంటుంటే ఇలా గమ్మును విసిరేసుకోవడాలు, ఒకళ్ళ మీదకి ఒకళ్ళు ఇలా పెట్టేయడాలు ఇలా చేస్తున్నారనమాట. ఏంది చెప్పండి, కొంచెం అంటుకున్నా సరే బొబ్బలు వచ్చేస్తాయి. చాలా భయం వేసింది నాకు.
ఇంకా దగ్గరుండే కాల్పిస్తుంది. చూసారా, అక్కడ కాలుతూ కాలుతూ ఉన్నదాన్నే మా శ్రీయాంశి పాప పట్టుకెళ్ళి నీళ్ళలో వేసేస్తుంది. అక్కడే మా అమ్మ ఉంది. శారీ కట్టుకుంటే ఇంక శారీ కంటుకుంటే ఇంకేముంటుంది చెప్పండి, అలాంటి పిచ్చి పనులు చేస్తుంది అనమాట. అందుకనేసి లోపల పెట్టేస్తుంటేనేమో ఏడుపు. మొత్తానికి ఏడ్చి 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 మళ్ళీ సాధించేసింది అనమాట. ఇంత కాల్చింది, ఇంత ఇలా కాల్చింది కదండి, ఒక రెండు మూడు కాకరపోతులైనా కాల్చి ఉంటుంది కదా, దానికి అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. ఇంట్లోకి రాగానే ఇలా దొల్లి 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 ఏడుస్తుంది అనమాట. సో Friday vlog అంతా ఇలా గడిచిందండి. సో ఇది ఒక యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను నేను షేర్ చేసింది, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంకా శ్రీయాంశి పాప ఇలా దొర్లి దొర్లి ఏడుస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకొక కా- రెండు కాకరపోతులు అయితే అమ్మ కాల్పించింది అనమాట. ఈ వీడియో ఇంతే మరి. Bye bye guys, see next vlog, take care.